హాయ్ ఫ్రెండ్స్, గంగా శరత్ కారులో బయటికి వెళ్తూ ఉండగా దారిలో రౌడీలు అడ్డుపడతారు. రౌడీలు శరత్ని పట్టుకొని కొడుతూ ఉంటారు. గంగ ఆ రౌడీలు శరత్ని కొట్టడం చూసి శరత్ శరత్ అని అరుస్తూ ఉంటుంది. శరత్ ఆ రౌడీల నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో ఒక రౌడీ కర్ర తీసుకుని వచ్చి శరత్ తల మీద కొట్టబోతాడు. అప్పుడే అక్కడికి గంగాధర్ వచ్చి కట్టను పట్టుకొని శరత్ని కొట్టకుండా అడ్డుపడతాడు. రౌడీలతో ఫైట్ చేస్తాడు. ఏం జరుగుతుందో అని గంగ చూస్తూ ఉంటుంది. ఒక రౌడీ కత్తి తీసుకొని గంగ వైపుకి శరత్ వైపుకి వస్తాడు. గంగాధర్ అడ్డుపడడంతో గంగాధర్ని కత్తితో పొడుస్తాడు ఆ రౌడీ. శరత్ కూడా ఆ రౌడీలను కొడతాడు. గంగాధర్ స్పృహ కోల్పోతాడు. గంగ గంగాధర్ అలా స్పృహ కోల్పోవడం చూసి గంగాధర్ దగ్గరికి వచ్చి గంగాధర్ గంగాధర్ అంటూ ఉంటుంది. చంపల్ని తట్టుతూ ఉంటుంది. శరత్ అలానే గంగని గంగాధర్ని చూస్తూ ఉంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.